భారత్ మాతాకి జై. ఈ మధ్య కాలంలో చూస్తున్నాం మనము, డ్రైవర్ల నిర్లక్ష్య కారణంగా అనేకమైనటువంటి రోడ్డు ప్రమాద ఆ, సంభవించి మృత్యువాత పడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఒక శుభవార్త తీసుకొని వచ్చింది. రోడ్డు ప్రమాద బాధితులకు నగదు రహిత చికిత్స కొత్త పథకానికి శ్రీకారం చుట్టబోతోంది. దీని వివరాల్లోకి వెళితే, మనము రోడ్డు ప్ర ప్రమాదవశాత్తు ఇప్పుడు రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు సరైన వైద్యం అందక, ఆర్థిక పరంగా వాళ్ళకి డబ్బు అందక చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళు రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు ఇరవై నాలుగు గంటల లోపు పోలీసులకి సమాచారం అందించి అందిస్తేనే ఈ పథకము వాళ్ళకి వర్తిస్తుంది. అలాగే వాళ్ళు ఆసుపత్రిలో జాయిన్ అయ్యి చికిత్స పొందుతున్న మొదటి ఏడు రోజుల వరకు మాత్రమే ఆ, ఈ కేంద్ర ప్రభుత్వము వారికి నగదు రహిత చికిత్సని అందించబోతుంది. అంటే మొదటి ఏడు రోజుల వరకు కూడా చికిత్స పొందుతున్న వారికి లక్షన్నర వరకు కేంద్ర ప్రభుత్వము ఆ చికి నగదు రహిత చికిత్సని వాళ్ళకి అందించబోతుంది. అలాగే మనం చూస్తున్నాము, ఇది మనం పోలీసులు, ఆరోగ్య సంస్థలు, అలాగే ఆ, వైద్యులు కలిసి ఈ పథకాన్ని రూపుదిద్ది, పోలీసులు, డాక్టర్లు, రాష్ట్ర ఆరోగ్య సంస్థలు కలిసి నేషనల్ హెల్త్ అథారిటీ వాళ్ళు దీన్ని పర్యవేక్షించబోతున్నారు. అలాగే రోడ్ యాక్సిడెంట్ ఆ, జరిగిన సందర్భంలో ఆ అప్లికేషన్ తీసుకెళ్లి మనము national N H A, National Health Authority వాళ్ళకి అందిస్తే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే హిట్ అండ్ రన్ కేసుల్లో ఆ, ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదంలో చనిపోయిన వాళ్ళకి, వారి కుటుంబాలకి రెండు లక్షల వరకు ఎక్స్గ్రేషియాని ప్రకటిస్తున్నారు. అలాగే మనము ఈ పథకము ఈ, ఆ, ఇప్పటికే పలు రాష్ట్రాల్లో కూడా అమలు అవుతా ఉంది. పంజాబ్, హర్యానా, అస్సాము, ఉత్తరాఖండ్ ఈ అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ పథకము ఆ, ఇప్పటికే అమల్లోకి వచ్చి సక్సెస్ ని చూస్తున్నారు. సుమారు ఆరు వేల ఎనిమిది మంది వరకు కూడా దీన్ని ఆ దీంతో ప్రయోజనం పొంది పొందినారు. కాబట్టి దీన్ని దేశంలో నలుమూలల్లో కూడా ఈ పథకాన్ని అమలు చేసేటట్టుగా ఆ చేస్తామనేసి ఉమ్, ఈ ప్ర- మార్చ్ లోపల ఈ పథకాన్ని మనము అందిస్తామనేసి కేంద్ర ర- రోడ్డు రవాణా హైవే శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారు కూడా చెప్పడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి అలాగే సరైన వైద్యులు అందించడం కోసమే ఈ పథకాన్ని రూపుదిద్దినట్టు ఆ, ప్రకటించడం జరిగింది. దీని యొక్క లక్ష్యం కూడా ఇదే.
రోడ్డు ప్రమాద బాధితులు సరైన సమయంలో వైద్య సేవలు అందించి ఈ ఆర్థికంగా కూడా వాళ్ళు బలపడాలి, ఆ సరైన ట్రీట్మెంట్ వాళ్ళకి అందాలి అనేదే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. దీన్ని రోడ్డు ప్రమాద బాధితులు సరైన సమయంలో దీన్ని ఉపయోగించుకొని దీన్ని లబ్ధి పొందాలన్నదే కేంద్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. జై హింద్, జై భారత్ మాత.